Praise the lord. మేల్కొన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? మేల్కొన్నట్లయితే మరి రాత్రంతా ఎంతగానో కాచి కాపాడిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుందామా? ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభువా. యోగ్యత లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని ఉదయకాల సమయంలో సజీవుల సంఖ్యలో ఉంచి ప్రభువా, నేను స్తుతించటానికి నీవు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. నాయన, ప్రయాణం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, జ్ఞాపకం చేసుకునండి. ప్రయాణం చేస్తున్న బిడ్డలందరినీ మీరు వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. అలాగే ఎమర్జెన్సీలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా, వారిని మీరు కాచి కాపాడమని అడుగుచున్నాను ప్రభా. నాయన, వారికి మీరు తోడు నీడగా ఉండండి. గాయపరచువాడని నేనే, గాయములు కట్టువాడని నేనే అన్నావు కదా ప్రభా. నాయన, జ్ఞాపకం చేసుకోండి, వారి గాయములను కట్టమని అడుగుచున్నాను, స్వస్థపరచమని అడుగుచున్నాను ప్రభా. ఆయన అలాగే బలహీనత చేత శోధించబడుచున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, సహాయం చేయండి, స్వస్థపరచండి నాయన ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి. ఉదయకాలంలో మా చేతి పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. ప్రతి పనిని మీరు సఫలపరచండి, సహాయం చేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి నా తండ్రి నాయన. అలాగే నా ప్రభా నాయన, దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన సహాయం చేయండి. ప్రతి ఒక్క దైవజనుని వారి సంఘాలని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఆయన చేస్తున్న సేవను పరిచర్యను మీరు దీవించండి నాయన, నీ స్తోత్రాలు. అలాగే దేశ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా, సహాయం చేయండి. కృపగలిగిన దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు నాయన. అలాగే ప్రభా, గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి గర్భఫలాన్ని వారికి దయచేయమని అడుగుచున్నానయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు నా తండ్రి. అయ్యా ప్రభా, అడుగుడి ఎవడును వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడినని మాట్లాడిన దేవా, ఉదయకాల సమయంలో మేము అడుగుచున్నాం ప్రభా, సహాయం చేయండి. వారింటి సంతోషమును దయచేయమని అడుగుచున్నాను. వివాహము కాని వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహాలు జరగని బిడ్డలకు ప్రభా వివాహాలు జరుగునట్లు మీ కృప చూపించండి, సహాయం చేయండి. చదువుకునే బిడ్డల కొరకు, చిన్న బిడ్డల నుంచి ప్రభా స్కూల్కి, హై స్కూల్కి, కాలేజీకి వెళుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం అయ్యా. వారికి మంచి జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు, సహాయం చేయండి. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, దర్శించండి. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభా నీ ప్రార్థనా ధ్వని విన వినటానికి సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్క స్త్రీని ప్రభా ప్రార్థించే స్త్రీ వలె మీరు సిద్ధపరచమని అడుగుచున్నాను. కన్నీటి ప్రార్థన మా కుటుంబానికి కాపుదల, రక్షణ ప్రభా, నీ స్తోత్రాలు అయ్యా, నీకు స్తుతి, స్తుతి, స్తోత్రం. ఎవరైతే ప్రభు కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ఆ ప్రభా నాయన బాధపడుచున్నారో అటు బిడ్డలకు శాంతి సమాధానము దయచేయండి. ఎవరైతే భార్యాభర్తల మధ్య ఐక్యత సమాధానము లేదో అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి.
సమాధానం, ఐక్యత దయచేయండి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నా తండ్రి నాయన. అయా ప్రభా, ఎవరైతే ప్రభు నిన్ను అడుగుచున్నారో అడిగిన ఈవులు ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి, సహాయం చేయండి నాయన. మీ స్తోత్రములు. కుటుంబాలను మీరు కట్టమని అడుగుచున్నాను దేవా. కృప కలిగిన యేసయ్య మీ స్తోత్రాలు. అలాగే చేతి పని చేసే రైతు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి పాడి పంటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీ స్తోత్రాలు, వందనాలు. సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. ఉదయకాల సమయంలో నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ కాపుదల భద్రత ఉంచమని నాయన వేడుకుంటున్నాం నా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. అయా సహాయం చేయండి, కృప చూపించండి నాయన. ఎవరికి ఏది అవసరమో మీకు తెలుసు ప్రభా. అవసరతను తీర్చగల బలహీనముగా బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు బలహీనత నుంచి విడిపించండి నాయన. అయా అనేక బాధలతో, అనేక సమస్యలతో బాధపడుచున్న బిడ్డలను మీరు దీవించండి, ముట్టండి నాయన, స్వస్థపరచమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క కుటుంబంలో నీ ప్రార్థన వెలుగును నింపమని అడుగుచున్నానయ్యా. సహాయం చేసి కృప చూపించండి. ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకునమని నాయన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.